ప్రోగ్రామ్ జరిగినా అతనే ఆర్గనైజ్ చేసేది. ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు అతను, ఓవర్సీస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా.
ఇది రాహుల్ ప్రోగ్రామ్స్. ఆ! ఓకే. హ్మ్. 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 హ్మ్.
అతను ఈ మధ్య వరుస పెట్టి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఆ ఇంటర్వ్యూల్లో ప్రధానమైనటువంటి వర్డింగు ఒకటి, అతని మూలంగానే అసలు బీజేపీకి ఒక ఆప్షన్ దొరికింది. అంటే ఇప్పటిదాకా మోడీ నేను ఇట్లాగా చేశాను నాకు ఓటేయండి అని అడుగుతున్న మనిషికి అది ఎన్ని రోజులు మాట్లాడతారు అదే ముక్క జనంలో.
అంతే కదా! హ్మ్. హ్మ్.
దానికి ఒక అగ్రెసివ్ టచ్ ఇచ్చినటువంటి వాడు పిట్రోడా.
హ్మ్.
ఏమని అంటే ఈ కమ్యూనిస్టుల నక్సలైట్ల భావజాలంతో కూడినటువంటి ఒక వర్డింగ్ ఫస్ట్ రాహుల్ గాంధీ స్టార్ట్ చేశాడు ఇంటర్వ్యూ.
హ్మ్.
ఏమని, పేదవాళ్ళ దగ్గరికి లక్షాధికారులు చేస్తాను నేను, ఎట్లాగా అంటే పెద్దవాళ్ళందరి దగ్గర నుంచి వాళ్ళది రివ్యూ చేస్తాను, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ అంతా, దాని నుంచి డబ్బులు తీసుకొస్తాం, అవి తెచ్చి ఇస్తామని.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి తెస్తారు అని అడిగేటటువంటి సందర్భంలో అంటే ఒక రకంగా చెప్పాలంటే బిలీనియర్లని లక్షాధికారులుగా మార్చేస్తారనమాట.
హ్మ్. <chuckles> హ్మ్.
అది పేదవాడిని లక్షాధికారిగా తేవాలంటే బిలీనియర్ల దగ్గర డబ్బులు కొల్లగొడతారు.
అంటే అక్కడ కొట్టి ఇక్కడ పెట్టడం. హ్మ్.
అది ఎలా సాధ్యం అంటే దానికి ఈ పిట్రోడా చెప్పినటువంటి ఫార్ములా ఏంటయ్యా అంటే అమెరికా లాంటి చోట్ల వెల్త్ పన్ను ఉంటుంది, వెల్త్ ట్యాక్స్ అనేది.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనకి మన దేశంలో ఇప్పుడు ఒక మనిషి చనిపోయిన తర్వాతన వాళ్ళ పిల్లలకి ఆస్తి వస్తుంది, ఆడ మగ ఇద్దరికి కూడా 50-50 అనేటువంటిది ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ముందుగానే రాస్తే గనక అబ్బాయికి.
హ్మ్.